జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఈ రాష్ట్రం బీహార్లో తయారైంది ఆంధ్రప్రదేశ్ అది ఇదని మాట్లాడుతున్నారు, దాని మీద మీరేమంటారు?
ఆయన మతి ఉంది మాట్లాడుతున్నాడా ఏంటో అనేది ఆయనకి అర్థం అవ్వాలి. ఎందుకంటే కేవలం మద్యం మీద ఆయన సంపాదించుకున్న డబ్బులు ఈరోజు ఈ ఇంటర్నేషనల్ బయటికి వెళ్ళిపోయిన డబ్బులన్నీ దాని గురించి ఎంక్వైరీ చేస్తుంటే ఆయన ఇంట్లో ఉండడు, బెంగళూరు వెళ్ళిపోతాడు, లేదా అటు వెళ్ళిపోతాడు ఇటు వెళ్ళిపోతాడు. అతని కేసులు ఉన్నాయి, అతని కేసులు వాయిదాకు కూడా రాడు. ఇలాంటి వాడు ఈరోజు బీహార్ అంటున్నాడు. ఈడే మెయిన్ బీహార్, ఈడు బీహార్ బ్యాచ్ అన్నమాట. ఆడి క్యాబినెట్ బీహార్ బ్యాచ్ కాబట్టి ఆయన చేసింది ఆయన గతంలో గత 5 ఏళ్ళు బీహార్ అన్నమాట, ఇప్పుడు కాదు.
అంటే కాదు సార్, చంద్రబాబు 3 సంవత్సరాలు ఉంటాడు, ఎగిరిపోతాడు, కళ్ళు మూసుకుంటే అది ఇదని మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి.
ఆడి కళ్ళు మూసుకున్నాడు, అందుకే ఆడికి ఏం కనబడట్లేదు. ప్రజలు డెవలప్మెంట్ కాదుగా ఆయన కావాల్సింది. ఆయన కళ్ళు మూసుకొని ఆయన హ్యాపీగా ఎంజాయ్ చేయడం కావాలి. ఆయన క్యాబినెట్ మినిస్టర్స్ వాళ్ళందరూ బూతులు తిడుతూ ఒకళ్ళ మీద కామెంట్ చేస్తూ అది ఈయన కళ్ళు మూసుకుంటూ ఉంటాడు, పక్కన వాళ్ళు బూతులు తిడుతుంటే ఈయన హ్యాపీగా ఫీల్ అవుతాడు.
అంటే ఇప్పుడు పెరిగిన ఉన్నాడు, మన రప్పరప్ప కాదురా చీకట్లో కన్ను కొడితే పని అయిపోయి తెల్లారి పరామర్శించాలంటున్నాడు
అదేనండి వాళ్ళు అదే బీహార్ బ్యాచ్ చేసే పనులు అనమాట. ఈ రపరప అని రాత్రి కన్ను కూడా కొట్టంగానే వెళ్ళి వేసేయడం అనేది ఎవరు బ్యాచ్ అది? బీహార్ తెలుసుగా మీకు, పిక్చర్లు చూసుంటారు కదా. బీహార్ బ్యాచ్ మళ్ళీ మెట్టగాళ్ళు ఉంటారు. వీళ్ళు మెట్టగాళ్ళు చదువుకున్నారు కానీ ఆ మంత్రులు మెట్ట అన్నమాట, తెలీదు ఏమి. ఏంటంటే రపారప కన్ను కొడతాడు వేసేయడు. పేరునాని జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పాడు, కొట్టేయాలి రాత్రి రాత్రి కొట్టేయాలి, పొద్దునొచ్చి నాకేం తెలియదు, ఎలా ఉన్నారు బాగున్నారా ఎలా తెలియదు, ఇలాగేదో యాక్టింగ్ అనమాట. ఏదో మతిలేనట్టుగా మాట్లాడతారు. అంటే వీళ్ళు చేసే యాక్టింగ్ వీళ్ళే బయట పెట్టుకుంటున్నారు, ప్రజలకు తెలుస్తుంది అనమాట ఆటోమేటిక్గా. వీళ్ళు చేసే కర్మ వీళ్ళ ద్వారానే ప్రజల ద్వారా తెలుపుతున్నారు అనమాట.
జగన్మోహన్ రెడ్డి, పేర్ని నాని కానీ ఈ వైసీపీ అసలు రాష్ట్రంలో తప్పుడు కేసులు పెడుతున్నారు, ఇష్టం వచ్చినట్టు కేసులు పెడుతున్నారు, బనాయిస్తున్నారు, ఇది ఆంధ్రప్రదేశ్ రాలేదు బీహార్ లాగా ఉంది అది ఇదని మాట్లాడతారు. దాని మీద
ఇది ప్రజలందరూ చూస్తారు కాబట్టి కొన్ని వార్డ్స్ మనం మాట్లాడలేం. కానీ జనాభా అంతా ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి నోటితో నవ్వరు అనమాట, ఇంకో దాంతో నవ్వుతారు. ఎందుకంటే ప్రజలందరికీ కూడా ఈ ఆంధ్రప్రదేశ్ ఒక తెలుగు మాట్లాడే ఇరు రాష్ట్రాల ప్రజలే కాకుండా దేశం మొత్తం కూడా జగన్ పరిపాలనలో జరిగినటువంటి ద్రాక్షిక మొత్తం కూడా తెలుసు. బియ్యం స్టోర్ పందికొక్కు నాని ఉన్నాడు కదా, పేర్ని నాని, వీళ్ళు ఏంటంటే ఇక్కడ మేము ఉన్నట్టుగా బిల్డప్ చేసుకుంటున్నారు అంతే. ఇటువంటి అల్లర్లు కానీ వాళ్ళ ఉనికిని కాపాడుకునే ప్రయత్నం ఇది. ఎందుకంటే కింద స్థాయి నుంచి నాయకులు కూడా ఎక్కడా కూడా అంతా చచ్చుపడిపోయి ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ఎవడైనా వైసీపీ వాడు వెళ్ళి అడిగాడు, అడిగే ధైర్యం ఉందా మీకు? ఈరోజు tdp వాడు తిరుగుతున్నారు, గడప గడప తిరుగుతున్నారు, బాబు షూరిటీ గురించి తిరుగుతున్నారు. భూస్థాపితం అయ్యే పార్టీ వైసీపీ పార్టీ.
ఎందుకు ఇలా చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి ఇలా మాట్లాడడానికి గల కారణం ఏంటి?
అదే మీరు అడిగింది అదే చెప్పాను నేను. ఇక్కడ జనాభాలో ఎక్కడా లేదు, ప్రజల్లో లేదు వైసీపీ అనేది. చీకొడుతున్నారు. ఉన్నట్టుగా కల్పించుకోవడానికి, వాళ్ళు ఉనికిని కాపాడుకోవడానికి ఏదో రకంగా మాట్లాడాలి. 151 సీట్లు చేసి ఎమ్మెల్యేలు చేసిన వాళ్ళు మీరు ఏరి అంటే కార్యకర్తలు రండి, ఎమ్మెల్యేలు గారండి. నీకు ఎమ్మెల్యేలు లేరు, పోటీ చేసేవాళ్ళు లేడు, తిరిగేవాళ్ళు లేడు. కాబట్టి ఇప్పుడు కార్యకర్తలు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాను. నువ్వు ఎవడు వాడికి ఆశ చూపించి ఆవిడన్న కొద్దో గొప్ప ఇంటికాడ ఏదో పని చేసిన కూడా చెడగొట్టే ప్రయత్నం అది. నీ అంతా కూడా పేపర్లు చూసి అవడమే కదా.
ఎవడో స్లిప్ రాసిస్తాడో దాని రత దాన్ని కూడా 100 తప్పులు చదువుతావు. దేంట్లో పోటీ నువ్వు ఆయన విమర్శించడానికి? అది హాస్యాస్పదంగా ఉంది, నవ్వుతున్నారు ప్రజలు. మంచి కామెడీ పీస్ అయిపోయావు ఈరోజు నువ్వు.
అంటే ఇప్పుడు పేర్ని నాని కూడా ఒక మాట అంటున్నాడు, రప్పరప్ప ఏంట్రా చీకట్ల కన్ను కొడితే రేపు పొద్దున్న పరామర్శించాలి అని మాట్లాడుతున్నాడు. దాని మీద మీరు ఒక మాట, సినిమాలో డైలాగులు రప్పరప్ప అనేది అదే సినిమా వాళ్ళు సెన్సార్ బోర్డులో కట్ చేయాలి కానీ అది చెప్తే తప్పేమో ప్లగ్ కార్డ్స్ పట్టుకుంటే అరెస్ట్ చేసేస్తారా అది దాన్ని జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు.
మరి సినిమాలో నరికారనే గొడ్డలతో బాబాయ్ నరికావా? సినిమాలో చూపిస్తుంటారు కదా, గొడ్డలతో నరకడాలు కర్రలతో తనడాలు చూస్తారు కదా, అది చూసే బాబాయ్ నరికావని సమర్థించుకుంటావు రేపు పొద్దున నువ్వు. ఎన్ని మారేడికి మసిపోసి మారేడికి చేసినా తాతల కాలంలాగా రాజారెడ్డి రాజ్యాంగ రోజులు కావి. అందరూ విద్యావంతులు అవుతున్నారు, చదువుకుంటున్నారు. ఈరోజు సోషల్ మీడియాలో చూస్తున్నారు, పేపర్ చదువుతున్నారు, దాని ద్వారా అన్ని విషయాలు తెలుసుకుంటున్నారు. నువ్వు ఎన్ని చేసినా జనాభా నమ్మరు, పడుతున్నారు జనం. రేపు పొద్దున్న నువ్వు రాకుండా ఉండాలంటే ప్రజల ముందు కోరుకుంటున్నారు. పార్టీల కన్నా కూడా ప్రజలు దండం పెడుతున్నారు నీకు.